Welcome students and my dear parents. 10th class complete చేసిన స్టూడెంట్స్, మీరు కనుక Diploma కోర్సెస్ చేయాలనుకుంటే పాలిసెట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. ఈ పాలిసెట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ సంబంధించిన Detailed notification release చేయడం జరిగింది తెలంగాణ స్టేట్కి సంబంధించి. Telangana Polycet 2025 detailed notification మీకు important dates, online application form submit ఎలా చేయాలి, మీకు అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది క్లారిటీగా ఈ వీడియోలో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. Ts Polycet 2025 complete guidance కోసం మీకు వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేస్తాను, ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి. మరి పాలిసెట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాయడం ద్వారా మీరు ఏ ఏ కోర్సెస్లో జాయిన్ అవ్వచ్చు అంటే కనుక Diploma కోర్సెస్, ఇంజనీరింగ్ కోర్సెస్తో పాటు మీరు horticulture diploma, agriculture diploma, veterinary diploma ఈ కోర్సెస్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. కంప్లీట్గా ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూసుకుంటే అప్లికేషన్ ఫామ్స్ ఈ రోజు నుంచే స్టార్ట్ అయ్యాయి, 19th నుంచి. మీకు ఫీ అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయడానికి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే 250 రూపీస్, బీసీ ఓసీ స్టూడెంట్స్ అయితే 500 రూపీస్ ఉంటుంది. లాస్ట్ డేటు 19/4/2025, 1 మంత్ టైం ఇచ్చారు. ఇక్కడ మీకు లేట్ ఫీతో కూడా మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు, కానీ లేట్ ఫీ వరకు కనుక వెయిట్ చేయకండి. 100 రూపీస్ లేట్ ఫీతో 21st వరకు, 300 రూపీస్ లేట్ ఫీతో 23rd వరకు. ఎగ్జామినేషన్ డేట్ కనుక చూసుకుంటే 13/5/2025. మీకు రిజల్ట్స్ ఆఫ్టర్ 12 డేస్, అంటే 13th రోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తే 25th రోజు, ఆల్మోస్ట్ 25th లేదా 26th రోజు మే మీకు రిజల్ట్స్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. మీకు వచ్చిన ర్యాంక్స్ బేస్ చేసుకుని అప్పుడు మీరు అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ డిప్లొమాకి వెళ్తారా, ఇంజనీరింగ్ డిప్లొమాకి వెళ్తారా, ఎలా వెళ్ళొచ్చు అనేది కంప్లీట్ గైడెన్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే ప్రజెంటు మీ ఆధార్ కార్డు కావాలి. మీకు ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఎక్కడెక్కడ చదివారు, మీ చదివిన ప్లేసెస్ కావాలి. అలాగే ఇప్పుడు 10th class hall tickets వచ్చాయి కదా, మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి కావాలి. ఈ డీటెయిల్స్ ఉంటే సరిపోతాయి, ఇంకా మీకు ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదు. బేసిక్ డీటెయిల్స్ అంటే మదర్ నేమ్, ఫాదర్ నేమ్, మీరు ఎక్కడ ఉంటారు, మీ ఆధార్ కార్డులో అడ్రస్ ప్లేస్ ఏంటి, మీ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఎక్కడ చదివారు, మీ క్యాస్ట్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే అప్లికేషన్ ఫామ్ సింపుల్గా ఫిల్ చేయొచ్చు. ఎలా అంటే కనుక చూపిస్తాను. మీకు సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలా సైట్ ఓపెన్ అవుతుంది, లేదంటే ఇక్కడ సైట్ అడ్రస్ ఉంది చూడండి, polycet.sbtet.
telangana.gov.in. So ఇక్కడ సైట్ ఓపెన్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ ఉంది చూడండి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత అప్లికెంట్ లాగిన్ చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫీ పేమెంట్ కంప్లీట్ అయిందా లేదా స్టాటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇక్కడ ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. So first application form fill చేయాలంటే రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ మీకు ఫస్టే డైరెక్ట్గా మీ 10th class hall ticket number enter చేయమని చెప్పారు. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ అంటే మీకు మొబైల్కి ఓటీపీ వస్తుంది. వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. ఈమెయిల్ ఐడి లేకపోయినా ప్రాబ్లం లేదని చెప్పారు. ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. మీకు మీ నేమ్తో ఏది రిమెంబర్గా ఉంటుందో పాస్వర్డ్ అది క్రియేట్ చేసుకొని ఇక్కడ ఉన్న క్యాప్చా నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఫస్ట్ మీ నేమ్తో ఒక అప్లికేషన్ నెంబర్ రిజిస్ట్రేషన్ అవుతుంది. మీ మొబైల్కి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వస్తుంది. ఆ వచ్చిన నెంబర్ తీసుకొని మీరు మళ్ళీ ఇక్కడ అప్లికెంట్ లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మీరు ఏ మొబైల్తో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. మళ్ళీ ఇక్కడ క్యాప్చా ఇందులో బాక్స్లో ఉన్న ఏవైతే ఉన్నాయో అవి ఎంటర్ చేసి లాగిన్ అని క్లిక్ చేయాలి. ఎంటర్ చేసిన వెంటనే ఇలా మీకు డీటెయిల్స్ వస్తాయి చూడండి. క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ ఎస్ఎస్సి, మీ 10th hall ticket number enter చేయండి. 10th pass out years అంటే ఇప్పుడు 2025 సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జామినేషన్ స్ట్రీమ్ అంటే రెగ్యులర్ అని సెలెక్ట్ చేసుకోండి. గెట్ డీటెయిల్స్ అనగానే మీకు 10th క్లాస్లో ఆల్రెడీ మీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మీ హాల్ టికెట్ బేస్ చేసుకొని అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. వచ్చిన వెంటనే కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే మీ అడ్రస్ ఇవ్వాలి. ఇక్కడ కేటగిరీ అంటే నెక్స్ట్ మీకు SC, ST, BC category select చేసుకోవాలి. స్పెషల్ కేటగిరీ అంటే కనుక మీకు కనుక ఏమైనా స్పోర్ట్స్ సర్టిఫికెట్, ఎన్సీసీ సర్టిఫికెట్ ఇలాంటివి ఉంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా ప్రీవ్యూ, మీరు ఫిల్ చేసిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. మీకు ఒకటి ఎడిట్ ఆప్షన్ అని ఉంటుంది, ఒకటి సబ్మిట్ అని ఉంటుంది. డీటెయిల్స్ రాంగ్ ఉంటే ఎడిట్ పైన క్లిక్ చేసి మళ్ళీ కరెక్ట్ డీటెయిల్స్ మాడిఫై చేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా సబ్మిట్ క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ అయిపోతుంది. ఇంతటితో అప్లికేషన్ కంప్లీట్ అవుతుంది. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి. వాట్సాప్లో జాయిన్ అవ్వండి, మీకు కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.